ఈ ఆశ్రమం నడిపిస్తున్నటువంటి ధ్యానగురు రాజు గారికి, అలాగే నాతో పాటు వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి మా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు ధ్యానంలో వచ్చినటువంటి అక్కలకు, చెల్లెలకు, పెద్దలకు, అన్నదమ్ములకు ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ, ఇది నా నియోజకవర్గంలో ఇలాంటి ధ్యాన ఆశ్రమం ఉండడం నిజంగా చాలా సంతోషకరమైన విషయము. ఇక్కడ ఇంత గొప్ప కార్యక్రమం జరుగుతున్నట్టు నాకు కూడా చాలా లేటుగా తెలిసింది, ఈ సంవత్సరమే తెలిసింది. ప్రతి సంవత్సరము పది పది సంవత్సరాల నుండి చేస్తున్నారు అన్నట్టు గురుగారు చెప్పారు. ఈ సంవత్సరమే నేను కూడా తెలుసుకుని మా కార్యకర్తల ద్వారా తెలిసింది. మా నియోజకవర్గంలో ఈ మారుమూల ప్రాంతంలో ధ్యానం ప్రకృతి వేలిలో ప్రతి సంవత్సరం ఇట్లా జరుగుతుంది, మీరు తప్పకుండా రావాలని మా కార్యకర్తలు, తర్వాత గురువు గారు కూడా, రాజు గారు కూడా చెప్పడం జరిగింది. యాక్చువల్గా నేను రేపటికి వద్దాం అనుకున్నాము, మాకు మినిస్టర్ గారు రేపటి ప్రోగ్రాం ఉండడం వల్ల నేను ఈరోజు ఏదో ఒక నైట్ వెళ్ళి మన వాళ్ళందరినీ చూసి రావాలని రావడం జరిగింది. నాకు మీ అందరినీ చూస్తుంటే చాలా సంతోషం వేస్తుంది. ధ్యానము అంటే అది జ్ఞానం, మనకు జ్ఞాన జ్ఞాన సముపార్జన. ధ్యానము అంటే జ్ఞాపక శక్తిని మనం పెంచుకునే అది ఒక పెద్ద శక్తి. ధ్యానము అంటే ఒక భక్తి, ప్రేమ, ఇవన్నీ కేవలం ధ్యానం ద్వారానే మనం సాధించుకోగలుగుతాం. అలాగే జీవితంలో మనం క్రమశిక్షణగా ఉండాలి, పొరుగు వారిని ప్రేమించాలి, భక్తి శ్రద్ధతో మన జీవితాన్ని కొనసాగించాలంటే అది కేవలం ధ్యానం వలననే అది సాధ్యం. అంత గొప్ప కార్యక్రమం ఇక్కడ జరుగు నా నియోజకవర్గంలో జరగడం అనేది నాకు చాలా సంతోషం ఇచ్చేటటువంటి అంశం. కాబట్టి మీరందరూ ఇందాక చెప్పారు రాజుగారు, ఈ గిరిజన ప్రాంతంలో ఇలాంటి జ్ఞానంకి సంబంధించినటువంటి ధ్యానంకి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేపట్టి ప్రతి ఒక్క కుటుంబాన్ని ధ్యానంలో తీసుకొచ్చి వాళ్ళని భక్తి శక్తులు పెంపొంది పెంపొందించి వాళ్ళని ఒక మంచి మార్గంలో నడిపించాలని ప్రతి ఒక్కరు ధ్యానం నేర్చుకొని ధ్యానం చేసి సన్మార్గం దుర్మార్గం నుండి సన్మార్ సన్మార్గంలోకి వచ్చే విధంగా కృషి చేయాలని, దానికి మా వంతు మా కార్యకర్తలు మేము ఎల్లవేళలా మీకు సహాయం సహకారం అందిస్తామని సందర్భంగా తెలియజేస్తూ, మరొకసారి ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మీ అందరికీ చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you. Thank you.